प्रभु बहुत कृपा आपको देने का है।
దేవుడు మీకు ఎంతో కృపను ఇవ్వాలనుకుంటున్నాడు.
आपका आदत बदलना है।
మీ అలవాట్లు మారాలి.
दूसरों का गलती सुनने का या बोलने का आदत है,
ఇతరుల మీద కొండలు చెప్పడం, వినడం అనే అలవాటు ఉందా?
बंद करो,
దాన్ని ఆపేయండి,
बंद करो।
ఆపేయండి.
पति के बारे में, पत्नी के बारे में, भाई के बारे में, पास्टर के बारे में, दूसरा संगति का पास्टर के बारे में जो कुछ माल है निकालो बाहर।
భార్యను గురించి గాని, భర్తను గురించి గాని, సంఘ కాపరి గురించి గాని, సంఘ విశ్వాసి సహోదరి సహోదరుని గురించి గాని, ఇతర సంఘాల గురించి గాని దాగి ఉన్న చెడ్డ మాటలను బయటికి లాగండి.
बाकी लोगों का भलाई के बात छोड़कर दूसरे लोगों का बुराई का माल आपके अंदर नहीं होना।
మరి ఇతరుల ప్రయోజనం నిమిత్తము కాకుండా ఇతరులకు కీడు జరిగేసే మాటలు మీ హృదయాల్లో నిలవకూడదు.
यीशु का मंदिर है तू,
నీవు యేసు దేవాలయం ఉన్నావు.
उसमें ये गंदे माल रखने के तुमको हक कहां से मिला?
మరి ఆ మందిరములో ఇలాంటి మరి దుష్ట సామాగ్రిని పెట్టడానికి నీకు హక్కు ఎక్కడి నుండి వచ్చింది?
निकाल कर फेंको,
దాన్ని తీసి బయట పారవేయి.
नहीं तो प्रभु तुमको फाड़ेगा।
లేనట్లయితే ప్రభువు నిన్ను చీల్చి వేస్తాడు.